ఉన్నారు. కావున భక్త ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి అలాగే గ్రామ అలాగే ఆలయ కమిటీ సభ్యులకు, ప్రధానంగా ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి
ఇచ్చిన స్వామి గారు కళ్యాణ సమయంలో స్వామివారి కట్నంగా ఇచ్చినటువంటి యాభై ఒక రూపాయి. అక్కపోతు కృష్ణ గారి వివాహ కాల సమయంలో స్వామివారి కట్నంగా ఇచ్చినటువంటి నూట ఒక రూపాయి.
ఏం యొక్క ప్రాణశక్తి అంటే ఉండేటువంటి ఆ యొక్క విగ్రహానికి పంచభూతములు, మానవుడి యొక్క శరీరం అంతా కూడా పంచభూతాత్మకమై ఉంది. కాబట్టి భూమి, అగ్ని, వాయువు, జలం, ఈ యొక్క ఆకాశంతో ఇమిడీకృతమై ఈ యొక్క దేహం అంతా కూడా పనిచేస్తుంది.
విజయలక్ష్మీ సమృద్ధ్యర్థం కస్మిన్ లోకే క్షామడాంబర మహామారి ముఖరోగ ప్రవేశ అగ్ని జార చోర భయ నివారణార్థం సకల.
ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు.
ఉపచారాలు ధూపం, దీపం, నైవేద్యం, హారతి. ఉపచారాలు వచ్చేయండి. నమస్కారం చేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఈ ప్రాంగణం అంతా నిశ్శబ్దాన్ని దయచేసి నిశ్శబ్దంగా ఉంచుతారని మరీ మరీ కోరుకుంటున్నాను. కాబట్టి అష్ట శ్రీ గరుడాల్వార్ సమేత జయ జయ శిఖర ద్వయస్తంభ సహిత అల్వేల్
ఉత్తరాభూషణ సమర్పయామి హస్తో ప్రక్షాళయామి గండూషం పాదో ప్రక్షం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతే నమః. దివ్య తాంబూలాన్ని సమర్పయామి. తాంబూల చందనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భజంత్రుడు వాయించండి. ఓం చంద్రాచంద్రరాజం
అందరూ నమస్కారం చేయండి. ఏకదంతాయ
శ్రీ నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్ప మహాగణాధిపతిదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం యజ్ఞ యజ్ఞమైతంత్రేవాహత అమ్మవార్లకు కూడా నూతనంగా కళ్యాణ మహోత్సవ సందర్భంలో కళ్యాణ నిమిత్యాదము కళ్యాణ కంకణాన్ని ధారణ చేస్తున్నారు బ్రాహ్మణోత్తములు. భజంత్రులు వాయించండి. గోవింద అంటే సశరథ యజ్ఞోపవీతం అంటారు దాన్ని. దానికి ఎనిమిదేళ్ల వయసులోనో పన్నెండేళ్ల వయసులో బ్రహ్మచర్యంలో నాన్నగారు ఉపదేశం చేసి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. కానీ అది తీసేసి స్వామివారి పాదకులు ఇక్కడ వస్త్రాలు తీయండి ఎదురుగా బాగా పెట్టి వస్త్రాలు.
ఏమిటి అంటే ఆ మహా
అలా బోర్డు దగ్గర దెబ్బలు ఆడుకోకండి, ఎవరికైనా దెబ్బలు తగులుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
పూజా ప్రవేశంలో ఉన్నాం కాబట్టి పూజ పూజగా మనం ఉండాలి. జాగ్రత్తగా ఉంటే మనం దీపాలు పెట్టి ఊరుకున్నా సరే ఎవరు అడగరు. కాబట్టి పూజ వచ్చాం కాబట్టి దయచేసి విషయం.